హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజైతే నిన్న అప్లోడ్ చేసిన వీడియోకి కంటిన్యూషన్ అండి. కౌశలం స్కిల్ టెస్ట్కి సంబంధించి షార్ట్ కట్స్ అయితే నేను పెడుతున్నాను కదా, నిన్న పెట్టాను, మళ్ళీ ఈరోజు కూడా పెడుతున్నానండి. ఈసారి నేను పెట్టినవి ఏంటంటే మల్టిప్లికేషన్ సంబంధించినయే. అయితే ఇందులో కొన్ని రూల్స్ అనేవి ఉంటాయి. అవి అంటే మనం సింప్లిఫికేషన్ చేసేటప్పుడు ఎలా చేయాలని చెప్పి కొన్ని బేసిక్గా కొన్ని తీసుకొని అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. చూడండి, ఫస్ట్ది 48 ఇంటూ 5. దాన్ని మనం ఒక ట్రిక్ ఉపయోగించి చేయాలి. అయితే అలా కాకుండా మామూలుగా 48 ఇంటూ 5 మనం గుణించేసి చేయొచ్చు. అలా కాకుండా నేను చెప్పిన విధంగా చేస్తే టైం అనేది సేవ్ అయిద్ది. ఎలా అంటే 48 ఇంటూ 5 అన్నారు కాబట్టి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, 5 అనేది ఎప్పుడైనా సరే ఇంటూ 5 చేసినప్పుడు ఆ ఇంటూ 5 బదులు డివైడెడ్ బై 2 చేసి దానికి జీరోస్ కానీ నెక్స్ట్ ఫైవ్స్ కానీ యాడ్ చేసేవి కొన్ని ఉంటాయి. ఎలా అంటే ఫస్ట్ చూడండి, 48 డివైడెడ్ బై 2 చేసా, ఎంత వచ్చింది? 24 వచ్చింది. కాబట్టి ఎగ్జాక్ట్గా క్యాన్సిల్ అయ్యింది కాబట్టి 24 వచ్చింది కాబట్టి దానికి ఎక్స్ట్రా 0 యాడ్ చేస్తే సరిపోయిద్ది. అర్థమైంది కదండి? మనకి ఏ నెంబర్ అయితే ఇంటూ 5కి ఏదైతే చేయమన్నారో 48 అని, ఇప్పుడు 24 ఇంటూ 5 అన్నారనుకోండి, అప్పుడు ఏం చేస్తాం? 24ని ఆఫ్ చేస్తాం. ఆఫ్ అంటే 12 అయ్యిద్ది. అర్థమైంది? అప్పుడు 120 అయ్యిద్ది ఆన్సర్. 12 పక్కన 0 చేసేయాలి. అలాగా ఇప్పుడు ఆన్సర్ అనేది 48 ఇంటూ 5 మీరు మామూలుగా మల్టిప్లికేషన్ చేసినా 240 వస్తుంది. నేను చేసినట్టు 48 డివైడెడ్ బై 2 చేసి 24కి ఒక 0 యాడ్ చేసినా అదే వస్తుంది. నెక్స్ట్ 37 ఇంటూ 5, 37ని మళ్ళీ డివైడెడ్ బై 2 చేసా, ఎంత వచ్చింది? 18.5 వచ్చింది. అయితే ఇప్పుడు పాయింట్లో వచ్చింది. పాయింట్లో వచ్చినప్పుడు కూడా ఎలా చేయాలి అని అంటే ఇప్పుడు 18.5ని 185 కింద రాసేసుకోవాలి. దీనిలో ఇప్పుడు మీకు రూల్ ఏంటంటే, ఇప్పుడు రిజల్ట్ అనేది నెంబర్ వస్తే దానికి 0 యాడ్ చేయాలి. అంటే ఎలాగా, ఇప్పుడు మనం పైన చేసాం కదా, 48 డివైడెడ్ బై 2 చేస్తే 24 అంటే నెంబర్ వచ్చింది అక్కడ, కాబట్టి 0 యాడ్ చేయాలి. నెక్స్ట్ ఏంటి, రిజల్ట్ అనేది డెసిమల్ వస్తే యాడ్ 5 5 టు it. అంటే ఇప్పుడు ఇక్కడ డెసిమలే కదా, 18.5 అనేది డెసిమలే కదా, డెసిమల్ వచ్చింది కాబట్టి దానికి 5 యాడ్ చేయమంటున్నారు. అంటే 185, 18.5 బదులు 185, 24కి 240. అలాగా నెంబర్ వస్తేనేమో 0 యాడ్ చేయాలి, ఇన్ డెసిమల్స్లో వస్తే మాత్రం 5 యాడ్ చేయాలి. ఇదండి ఈ రూల్. ఫస్ట్ 5కి సంబంధించిన రూల్ అండి ఇది. దేనికైనా సరే ఎంత పెద్ద నెంబర్ ఇచ్చినా సరే ఇంటూ 5 చేసినప్పుడు ఈ రూల్ అయితే మనం అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి 9 మల్టిపుల్ అనమాట. అంటే 9తో దేన్ని గురించిన అంటే మల్టిప్లై చేస్తే ఎలాగా అని.
షార్ట్కట్ వచ్చేసరికి 9x is equal to 10x minus x అని రాశాను. అసలు ఈ ఎక్స్లు పెడితేనే సగం టెన్షన్ వచ్చేస్తుంది కదా. కాకపోతే ఏంటంటే కనీసం మినిమం మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఇది అర్థమైద్ది కదా, అందుకని చెప్పి ఆ షార్ట్కట్కి అలా రాశాను 9x is equal 10x minus x అని. అది ఆ ఫార్ములా మీకు అది గుర్తు లేకపోయినా సరే ఎలా చేయాలో ఒకసారి చూడండి. ఇప్పుడు 9తో ఇప్పుడు ఇంటూ 9 అనేది మనం క్యాలిక్యులేట్ చేయాలి. ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ కింద 47 ఇంటూ 9 తీసుకున్నాను. అంటే 470 మైనస్ 47 అని రాసా. అంటే 47 ఇంటూ 9 చేసే బదులు 47 ఇంటూ 10 చేయాలి. దేనికి దగ్గరగా ఉంది? 10కి దగ్గరలో ఉంది. 9 తర్వాత 10 కదా, కాబట్టి మనం 47 ఇంటూ 9 చేస్తే కష్టమైపోద్ది. అదే 47 ఇంటూ 10 చేసి వచ్చింది 470 వస్తుంది. అయితే మనకు కావాల్సింది ఏంటి? 47 ఇంటూ 10 కాదు, 47 ఇంటూ 9 చేయాలి. అంటే ఇప్పుడు ఎన్ని 47 ఎక్స్ట్రా తీసుకున్నాం? ఒక 47 అనేది ఎక్స్ట్రా తీసుకున్నాం. కాబట్టి 47 అనేది 470లో నుంచి తీసేస్తే 423 అనేది ఆన్సర్ అయ్యిద్ది అనమాట. అంటే 47 into 9 is equal to 423 answer అండి. ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. 9కి ఇలా దగ్గరలో ఉంటే 10 తీసుకోవచ్చు, 19కి దగ్గరలో ఉంటే 20 తీసుకోవచ్చు, 49కి దగ్గరలో ఉంటే 50 తీసుకోవచ్చు, 99కి దగ్గరలో ఉంటే 100 కూడా తీసుకోవచ్చు అనమాట. అలా అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి 11 మల్టిపుల్ అండి. 11 మల్టిపుల్లో ఏంటంటే ఇప్పుడు ఏదైనా ఒక 2 డిజిట్స్ నెంబర్ని ఇంటూ 11 చేయాలి, లేకపోతే 3 డిజిట్స్ నెంబర్ని ఇంటూ 11 చేయాలనుకోండి. ఎలా చేయాలో చూడండి. ఇప్పుడు మీకు సింప్లిఫికేషన్ ఇచ్చాను. ఇప్పుడు ఇంటూ 11 అని ఇచ్చాను. అప్పుడు ఆ 11తో మీరు హెచ్ వేయాలంటే 23 ఇంటూ 11 అని చెప్పి 2 స్టెప్స్గా మనం మల్టిప్లై చేస్తాం. అలా కాకుండా ఫస్ట్ ఎలా రాయాలో చూడండి. 23 ఇంటూ 11 అనేది ఆన్సర్ వచ్చేసరికి 253 అనేది ఆన్సర్. అసలు 23 తీసుకోండి. 23ని 2 + 3 అలా రాసుకోవాలి. అది మిడిల్లో వస్తుంది అనమాట. రాసాను చూడండి, 2 + 3 అని చెప్పి బ్రాకెట్లో రాసి మిడిల్లో రాయాలి అని చెప్పి రాశాను కదా. నెక్స్ట్ 23 రాసాం 2 + 3 అని చెప్పి. అయితే మిడిల్లో 2 + 3 వస్తే మరి చివర్లో ఏం రాయాలి? ఆ 23నే 2 ఒక సైడు 3 ఒక సైడ్ రాయాలన్నమాట. ఎలా అంటే ఇప్పుడు 23 ఇంటూ 11 అని ఉంది. 2 బ్రాకెట్ మధ్యలో వదిలేసి ఆ చివరి 3 ఈ చివరి 2 రాసానా, 23 అలా విభజించేసా. మళ్ళీ మధ్యలో ఏం చేయాలి? 2 రాసి, మీకు కనపడుతుంది కదండి నేను ఎక్కడ చెప్తున్నాను, ఇక్కడ చెప్తున్నాను. 2 బ్రాకెట్ ఇక్కడ మళ్ళీ 3 రాసా 23. అయితే మళ్ళీ 2 3 రాసి మిడిల్లో ఏం రాయాలి? ఆ 23నే ప్లస్ రాయాలన్నమాట, 2 + 3. అర్థమైంది కదండి. ఇప్పుడు 23 ఇంటూ 11 చేయాలంటే ఇలా రాసుకోవాలి. 2 ఇంటూ 2 + 3 ఇంటూ 3 ఇలా రాస్తే మనకి 253 అనేది ఆన్సర్ వస్తుంది అనమాట. అంటే 2 2గానే రాయాలి. ఒకసారి రాసి చూపిస్తాను చూడండి.
ఇప్పుడు 2 అనేది 2నే, 2 + 3 ఎంత? ఈ రెండు కూడితే 5. ఇక్కడ 3 ఉంది కదా, 3. సో ఆన్సర్ వచ్చేసరికి 253 అనమాట. ఇలా అయితే రాసుకోవచ్చండి. అలా ఇంటూ 11 అని ఎన్ని నెంబర్స్కి ఇచ్చినా మనం ఈ రూల్ని అయితే పాటించాలి. అది కొంచెం ఈజీగా అయిద్ది అనమాట. నేను మీకు చెప్తుంటే కొంచెం కష్టంగా ఉంటుంది. కొంచెం ఒక 10 బిట్స్ అలాగా మీరు ఓన్గా తీసుకొని మీరు 11తో మీరు అలా మల్టిప్లై చేస్తే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అన్నట్టుగా ఈజీగా వచ్చేస్తుంది ప్రాక్టీస్ చేస్తే. నెక్స్ట్ వచ్చేసరికి స్క్వేర్ నెంబర్స్. ఇవి చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. ఇందులో వచ్చేసరికి ఏంటంటే చివర్లో కనుక 5 ఉంటే, అంటే 5 స్క్వేర్, 5కి సంబంధించి అది 25 స్క్వేర్ అయినా, 35 స్క్వేర్ అయినా, 85 స్క్వేర్ అయినా, 95 స్క్వేర్ అయినా అది గుర్తు పెట్టేసుకోవాల్సింది ఏంటంటే 5 స్క్వేర్ అనేది 25 కదా, ఆ 25 అనేది కామన్గా వచ్చేస్తుంది అనమాట. చివర్లో 5 స్క్వేర్లు చేయాలంటే 25 అనేది కామన్గా వస్తుంది. ఇందులో 2 టైప్స్గా రాయొచ్చు, ఎలాగో చూడండి. ఫస్ట్ 35 స్క్వేర్, 35 స్క్వేర్ అంటే 1225 అనేది అసలు ఫస్ట్ ఆన్సర్. అది ఎలా చేయాలంటే 30 స్క్వేర్ రాశాను కదా, 3ని 3 స్క్వేర్ ఎంత? 09, అంటే 3 స్క్వేర్ 9 కదా, 3 3 9 కదా, కాబట్టి 0 2 డిజిట్స్ అనేవి కంపల్సరీ రావాలి. కాబట్టి 3కి 3 3 9 కాబట్టి 0 9 తీసుకున్నా. ఇప్పుడు 5 చేయాలి నెక్స్ట్, 5 5 25. ఇప్పుడు 5 స్క్వేర్ 25, 3 స్క్వేర్ 09. అయితే నెక్స్ట్ ఇలా 4 నెంబర్స్ రాసిన తర్వాత మళ్ళీ వీటిని మళ్ళీ అచ్చివేయాలి. 3 5 15, 15 రొళ్ళు ఎంత? 30. ఈ మూడిటిని హెచ్చివేయాలన్నమాట. మూడిటిని 3 5 15, 15 రొళ్ళు 30. ఈ 30 అనేది మధ్యలో ఈ ఇటు పక్క ఒక ప్లేస్ వదిలేయాలి, ఇటు పక్క ఒక ప్లేస్ వదిలేయాలి. అదే ఎక్కువ నెంబర్స్ ఉన్నాయనుకోండి, ఇటు 2 ఉండి ఇటు 2 ఉన్నాయి అనుకోండి, ఇటు 2 వదిలేసి ఇటు 2 వదిలేసి మధ్యలో ఎప్పుడైనా సరే మధ్యలో రాయాలన్నమాట. ఇలాగా 30 అనేది అక్కడ రాసి యాడ్ చేసుకోవాలి. 09 25కి 30 కూడితే ఎంత? 1225 కదా. ఇప్పుడు 35 స్క్వేర్ అనేది వచ్చింది కదా, ఇది ఒక మోడలు. నెక్స్ట్ వచ్చేసరికి ఇది కొంచెం ఈజీగా ఉంటుంది మీకు, చూడండి. ఫస్ట్ 35 స్క్వేర్ కావాలి. 5 స్క్వేర్ ఎంత? 25. 25 అనేది చివర్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ 3, 3 నెక్స్ట్ నెంబర్ ఎంత అంటే 3 తర్వాత నెంబర్ ఎంత? 4 కదా. అంటే 3 ఇంటూ 4 చేస్తే ఎంత? 12. 3 ఇంటూ 4 చేయాలి. 35 స్క్వేర్ అంటే 3 ఇంటూ 4 12, 5 ఇంటూ 5 25, 1225 అనేది ఆన్సర్. 65 స్క్వేర్ ఉంది. 65 స్క్వేర్ ఎంత? 5 5 25, 6 తర్వాత నెంబర్ ఎంత? 7, 6 ఏళ్ళు ఎంత? 42. అంటే 42 25 అనేది ఆన్సర్ అయ్యిద్ది. కాబట్టి ఇప్పుడు నాకు ఎలా వచ్చింది ఈజీగా అంటే నెక్స్ట్ నెంబరు దీని తర్వాత నెంబర్ ఏంటో చూసుకుని 5లు ఉంటే మాత్రమేనండి ఈ రూలు. చివర్లో 5 స్క్వేర్లు చేయాల్సి వస్తే ఇలాగా. 30 వచ్చేసరికి ఏంటంటే నియరెస్ట్ వాల్యూ అనమాట.
అంటే ఇప్పుడు 48 ఇంటూ 17 తీసుకున్నాను నేను. 48 ఇంటూ 17 చేస్తే 816 అనేది ఆన్సరు. అయితే దీనిలో ట్రిక్ ఏంటి, షార్ట్ కట్ ఏంటంటే 17 అనేది దేని దగ్గరగా ఉంది, 20కి దగ్గరగా ఉంది. మనకు ఇప్పుడు 48 ఇంటూ 17 చేస్తే చాలా లెందీ ప్రాసెస్. ఇప్పుడు ఇదంతా హెచ్ వేయాలంటే ఇక్కడ 2 స్టెప్స్ వేయాలి. అలా కాకుండా 17 అనేది 20కి దగ్గరగా ఉంది కాబట్టి క్యాలిక్యులేట్ 48 ఇంటూ 20. ముందు 48ని 20తో హెచ్ వేయండి. 20తో హెచ్ వేస్తే ఈజీ కదా, 0 పక్కన పెట్టేస్తే 2 48లు హెచ్ వేస్తాం అనుకోండి, 96, 0 ఉంది కాబట్టి 0 పెట్టేసా, 960 వచ్చింది. అయితే ఇది ఏంటి, 48 ఇంటూ 20. మనకు కావాల్సింది ఏంటి, 48 ఇంటూ 17. కాబట్టి ఇప్పుడు 48 ఇంటూ 20 చేసి 48 ఇంటూ 3 అనేది తీసేయాలన్నమాట. అంటే 48 ఇంటూ 20 చేసాం కాబట్టి మనకు కావాల్సింది 48 ఇంటూ 17 కాబట్టి మనం ఎక్స్ట్రా 20కి 17కి తేడా ఎంత, 3 కదా. అంటే 3 48లు చేసి తీసేయాలి. ఇది ఈజీ. 48 ఇంటూ 3 చేసి అవి తీసేయాలి. 960లో నుంచి 48 ఇంటూ 3 అంటే 144 తీసేస్తే 816 అనేది ఆన్సర్ అండి. అంటే 48 ఇంటూ 17కి ఆన్సర్ అనమాట. ఇది నియరెస్ట్ వాల్యూకి సంబంధించి. నెక్స్ట్ వచ్చేసరికి డబులింగ్ రూల్ అనమాట. అంటే 48 ఇంటూ 25 అనేది ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నాను. ఇందులో 48 ఇంటూ 25 చేస్తే 1200 అనేది ఆన్సర్. అయితే ఫస్ట్ 48ని ఆఫ్ చేయాలి. ఎందుకనంటే 48 ఇంటూ 25 వేస్తే కష్టమైపోద్ది, ఎక్కువ టైం ఎక్కువ పట్టేసిద్ది. అందులోని హెచ్వేతలు రాకపోతే చాలామంది ఏంటంటే ఇప్పుడు 10th inter రాసిన వాళ్ళు, చదివిన వాళ్ళు స్కిల్ టెస్ట్కి సంబంధించి రాయాలంటే స్పీడ్ చేయలేరు. అలాంటి వాళ్ళు ఇప్పుడు 48 ఇంటూ 25 అంటే కొంచెం కష్టమైద్ది. అప్పుడు 48ని సగం చేసుకోండి, 24 అయిద్ది. అసలు ఇంకా ఈజీ చెప్పాలంటే ఇంకా 24లో సగం కూడా చేసుకొని చేయొచ్చు, 12 కూడా చేసి చేయొచ్చు. నేను ఇక సెకండ్ స్టెప్ వారీగానే తీసుకున్నాను, 24 చేసా. ఇప్పుడు డబల్ ఏంటి, 25ని డబల్ చేయాలి, ఎంత, 50. అంటే ఇప్పుడు 24 ఇంటూ 50 చేస్తే సరిపోద్ది అనమాట. 1200 అనేది ఆన్సర్ వచ్చేస్తుంది. మీకు అర్థమైంది కదా. 48నేమో సగం చేయాలి అంటే దీని అర్థం ఏంటంటేనండి, 48 ఇంటూ 25కి దీని అర్థం ఏంటంటే 24 ఇంటూ 50 అనేది మనం చేసాం. అయితే మనం చేయాల్సింది ఏంటంటే ఈ 48లో 2 ఉంది కదా, ఈ 2 అనేది 25కి ఇచ్చేయాలన్నమాట. 25కి ఇచ్చేస్తే 48నేమో ఆఫ్ చేసి 25నేమో డబల్ చేస్తే ఈజీగా ఉంటుంది అనమాట. మనకు ఫైవ్స్ కానీ జీరోస్ కానీ చివర్లో ఏది ఉంటే అది మనకి ఈజీగా ఉండేటట్టుగా చేసుకోవాలన్నమాట. ఇది డబలింగ్ రూల్ అంటే ఏంటంటే మనకి కష్టంగా అనిపిస్తే కనుక ఒకదానికి 2 ఇచ్చేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు 48 ఇంటూ 25 అనేది మీకు ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి.
ఇప్పుడు 32 ఇంటూ 35 తీసుకున్నాను. ఈ రెండు హెచ్ వేయాలంటే టైం ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి 32ని సగం చేస్తున్నా. రెండు పదహారులే కదా 32 అంటే. ఇప్పుడు 16 తీసుకున్నా. ఇప్పుడు 35 అంటే ఎంత? 35 అంటే డబల్ ఎంత? 35కి రెండు 35లు ఎంత? 70. అంటే దీన్నేమో డివైడెడ్ బై 2 చేయాలి, దీన్నేమో ఇంటూ 2 చేయాలి, ఇలా అనమాట. 16 ఇంటూ 70 చేసిన ఆన్సర్ అనేది అలాగే వస్తుంది. ఆన్సర్ ఏంటి ఇప్పుడు? 1120, అది ఆన్సర్ అండి. ఆరేళ్ళు 42, ఒక ఏడు ఏడు, ఏడు నాలుగు 11, 1120 అనేది ఆన్సర్ అనమాట. అలాగా నెక్స్ట్ నియరెస్ట్ 10 మల్టిపుల్ అనమాట. అంటే మనకు ఇప్పుడు 52 ఇంటూ 9 అని చెప్పి ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నాను. 52 ఇంటూ 9 చేయాలంటే కొంచెం కష్టమైపోద్ది. ఎలా చేయాలి? 52 ఏసీ 9 ఏసీ ఇలాగ 18 9 రోజులు 18, ఒకటి ఇక్కడ పెట్టి 9 5 45, ఒకటి కాబట్టి ఇక్కడ యాడ్ చేస్తే 468 ఇలాగ వచ్చింది. ఇలా కాకుండా 52 ఇంటూ 9 చేయాలి. అప్పుడు నేనేం చేస్తా? 52 ఇంటూ 10 చేస్తా. ఎంత? 520. 520 అనేది వచ్చింది. అంటే 9కి బదులు 10 అనమాట. ఒక 52 ఎక్స్ట్రా తీసుకున్నట్టు. ఆ 52 అనేది తీసేసాను అనుకోండి, 468 అనేది ఆన్సర్ అయిపోద్ది. అది ఈ రూల్ అండి. ఇవి చాలా ఇంపార్టెంట్. వీటిలోనే మూడు రకాలుగా మీకు ఇచ్చాను. ఎందుకంటే నియరెస్ట్ వాల్యూ తీసుకొని మీరు మల్టిప్లికేషన్ చేయడం అనేది చాలా ఈజీగా ఉంటుంది. ఇది ఎక్కువగా సింప్లిఫికేషన్, న్యూమరికల్ ఎబిలిటీస్లో ఇవి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు ఇలా ఈజీ చేసుకున్నారనుకోండి, డబల్ చేయడం, మనం 2 ఒకదానికి డివైడెడ్ బై చేసి ఇంకో దానికి యాడ్ చేసుకొని జీరోస్ వచ్చేటట్టుగా క్యాలిక్యులేషన్ ఎప్పుడైనా ఫైవ్స్ కానీ జీరోస్ కానీ వస్తే ఈజీ అయిద్ది అనమాట. అలాగా ఇవి పార్ట్ 2కి నేను చెప్పాను కదా పెడతానని ఈరోజు. ఇవండి. మీకు ఇంకా వీటిలో ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతేనండి. ఇంకా సింప్లిఫికేషన్కి సంబంధించి షార్ట్ కట్స్ కానీ, ఇంకా మల్టిప్లికేషన్కి సంబంధించి షార్ట్ కట్స్ కానీ, ఇంకా రీజనింగ్కి సంబంధించి ఇవన్నీ పెడతాను. నా కంటెంట్ ఒకవేళ మీకు నచ్చితే కనుక, మీకు ఉపయోగకరం అనిపిస్తే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి అండి. ఈ వీడియోకి చూడంగానే మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఇంకా తెలియని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి దాకా రీచ్ అయ్యిద్ది అనమాట. అప్పుడు వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోస్ అనేవి చూసి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. Thank you so much అండి.